భారతదేశాన్ని ప్రపంచ ఔషధ కర్మాగారం అంటారు. చౌక ఔషధాలను తయారు చేయడంలో భారతదేశానికి సాటి మరే దేశం లేదు. అయితే రాబోయే రోజుల్లో ఇది మారే అవకాశం కనిపిస్తుంది. దేశంలో ప్రజల చికిత్స ఖర్చు పెరిగే అవకాశాలు ఉన్నాయని నిపుణులు భావిస్తున్నారు. ఎందుకంటే మందుల ధరలు త్వరలో భారీగా పెరిగే అవకాశం ఉంది. వాస్తవానికి మందుల కొరత కారణంగా కొంతకాలం తర్వాత వాటి ధరలు పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్య మంత్రి శాఖ ఫార్మస్యూటికల్ కంపెనీల కోసం కొన్ని నియమాలను రూపొందించింది. అవి తమ ఫ్యాక్టరీలను నిర్వహించే ప్రామాణిక పద్ధతులకు సంబంధించినవి. ఈ నిబంధనల కారణంగా దేశంలో చౌకగా మందులను తయారు చేస్తున్న అనేక చిన్న కంపెనీల ఫ్యాక్టరీలు మూసివేత ముప్పును ఎదుర్కొంటున్నాయి. ఫార్మస్యూటికల్ ఫ్యాక్టరీల పని విధానాలకు సంబంధించి సవరించిన నిబంధనలు స్కెడ్యూల్ ఎంకి సంబంధించి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఇటీవలే నోటిఫికేషన్ విడుదల చేసింది. ఫార్మస్యూటికల్ కంపెనీలకు ఎంత పెద్ద ఆఫీస్ ఉండాలి, ఎంత పెద్ద ఫ్యాక్టరీ ఉండాలి, ఏ ప్లాంట్లు, ఏ పరికరాలు వాడాలి అనే విషయాలు ఇందులో ఉన్నాయి. వీటన్నిటికీ సంబంధించిన వివరాలను అందించారు. డ్రగ్స్ ఉత్పత్తికి మంచి పద్ధతులు ఏవి అనే సమాచారం కూడా ఇవ్వబడింది. ఇది మాత్రమే కాదు, ఔషధ కంపెనీల ప్రతి సంవత్సరం నాణ్యత సమీక్ష, నాణ్యత రిస్క్ మేనేజ్మెంట్ కూడా సమీక్షించవలసింది ఉంటుంది. దీంతో దేశంలోని పలు చిన్న, మధ్యతర ఔషధ కంపెనీలు మూతపడే ముప్పును ఎదుర్కొంటున్నాయి. ఈ నిబంధనలను అనుసరించడానికి ఆ కంపెనీలకు తగినంత వనరులు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో మందుల కొరత తప్పదు. దీంతో మందుల ధరలు పెరగనున్నాయి. Micro, small and medium pharmaceutical కంపెనీలకు స్కెడ్యూల్ ఎంని తప్పనిసరి చేస్తామని గతేడాది జులైలో ఆరోగ్య మంత్రి మన్సుఖ్ మండావ్యా స్పష్టం చేశారు. దశల వారీగా దీన్ని అమలు చేయనున్నారు. ఏడాదికి రెండు వందల యాభై కోట్ల రూపాయల కంటే ఎక్కువ టర్నోవర్ కలిగి ఉన్న కంపెనీలు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి ఈ నిబంధనలను పాటించాలని ఆరోగ్య మంత్రిత్వ శాఖ చెబుతుంది. చిన్న కంపెనీలకు ఒక సంవత్సరం సమయం లభిస్తుంది. చిన్న తరహా ఫార్మస్యూటికల్ కంపెనీలకు స్కెడ్యూల్ ఎంని అమలు చేయడం చాలా కష్టమైన పని అని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘంతో అనుబంధం ఉన్న లఘు ఉద్యోగత్ భారత్ అనే సంస్థ పేర్కొంది. కంపెనీలు నాణ్యతపై నియమాలను అనుసరించవచ్చు, కానీ అప్గ్రేడ్ చేయడానికి మూలాధారం అవసరం. చాలా కంపెనీలు తమ వ్యాపారాన్ని మూసివేయాల్సి ఉంటుంది.